హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు Thanuja ఏవి అలాగే డేమాన్ ఏవి అయితే చూశారు కదండి. నిజంగా ఏవీస్ మాత్రం అదిరిపోయాయనే చెప్పాలి. సో ఇక మనం అంతా చూసిందే కాబట్టి, కాకపోతే ఏవి అనేది ఒక రీకాల్ టైప్లో ఉంటుంది. 3 మంత్స్ నుంచి వీళ్ళ జర్నీ మొత్తాన్ని ఇన్ని కట్స్ వేసి, ఇంత ఎలివేషన్ ఇచ్చి, ఇన్ని సాంగ్స్ పెట్టి వీళ్ళ చూపించే విధానం ఉంటుంది చూడండి, అది ఎక్సలెంట్గా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరికి టాప్ 5లో ఉండాలి అనే కల ఎందుకు ఉంటుందంటే, సో వాళ్ళు ఈ ఏవి చూసుకున్నప్పుడు వాళ్ళు మర్చిపోయిన గతమంతా గుర్తొచ్చినట్టుగా ఆ యొక్క ఏవీలో అంత ఎలివేషను, అన్ని తగాదాలున్నాయా, అన్ని ప్రేమలున్నాయా, అన్ని తగాదాలున్నాయా, అన్ని సంతోషాలున్నాయా, అన్ని బాధలున్నాయా, ఇవన్నీ కూడా గుర్తుకు తెచ్చుకునే దానికి ఈ ఏవీస్ అనేవి చాలా అంటే చాలా మెమరీస్ని క్రియేట్ చేస్తాయన్నమాట. సరే, అసలు ఈ ఏవీస్ గురించి మాట్లాడుకునే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. ఇక ఫస్ట్ Thanuja ఏవి గురించి మాట్లాడాలంటే, నిన్న ఇమ్మాన్యుయల్ ఏవీలో ఎంటర్టైనర్గా తనకి ఎంత మంచి మాటలు చెప్పాడో, అలాగే Thanuja గురించి, సో తను చేసిన సీరియల్ ఆ యొక్క యాక్టింగ్ గురించి, వాటన్నిటి గురించి, సో అక్కడ చేసిన యాక్టింగ్ ఇక్కడ కూడా తనకి అదే తనకి బిగ్ బాస్ హౌస్కి వచ్చేదానికి అవకాశంగా మారింది. సో ఇక ఇక్కడ బంధాలని, బంధుత్వాల్ని తను ఎంతగా నిలబెట్టుకునిందో, ఆ బంధాలు బంధుత్వాల వల్ల నీకు ఎంతమంది నిన్ను ఇబ్బంది పెట్టారో, లేకపోతే ఎన్ని మాటలు అన్నారో, అయినా కానీ వాటన్నిటిని నువ్వు తట్టుకొని నిలబడిన విధానము, అలాగే నీ సున్నితత్వమైన నీ దూది లాంటి మనసు, లేకపోతే నీ వెన్న లాంటి మనసు, సంథింగ్ ఏదో చెప్పారు కదండి. సో అలాగా తను మనసుకి ప్రతిసారి ఏడుపు వస్తున్నా కానీ స్టార్టింగ్లో అసలుకి ఈ ఏవి ఆల్మోస్ట్ అంతా కూడా ఏడుస్తూనే ఉంది ఏదో ఒక సందర్భంలో, ఎందుకంటే తన నేచరే అది కాబట్టి. సో తను ఏడుస్తూ ఉండడము, వీటన్నిటిని తట్టుకొని నువ్వు ఎదుర్కొన్న విధానం బట్టి, అలాగే నువ్వు చూపించిన నీ ధైర్యాన్ని, అలాగే లేడీ టైగర్ లాగా నువ్వు ఆ విరుచుకుపడ్డ విధానము, సో వాటన్నిటిని ఎదుర్కొని నువ్వు ఆడిన ఆట, సో నువ్వు బంధుత్వాల్ని అవన్నీ పక్కన పెట్టి, నాన్న అనే పదాన్ని పక్కన పెట్టి నువ్వు ఆడిన విధానము అంటే నిజంగానే ఇక్కడ ఈ అమ్మాయి నిజంగా రియల్ గేమర్ అనే చెప్పుకోవచ్చండి. సో తప్పేమి కాదు, ఎందుకంటే ఇక్కడ గేమ్ కోసం వచ్చాం కాబట్టి ఆ బంధుత్వాలను ఉంచుకునింది, కానీ తనకి ఇష్టం లేనప్పుడు వాటిని పక్కన పెట్టేసింది. సో తనకి ఇష్టం ఉన్నప్పుడేమో వాటిని కంటిన్యూ చేసుకుంటూ వచ్చింది. సో భరణి గారి ఈరోజు ఆ ఏవీలో చూసినప్పుడు ఆయన ఎంత జెన్యూన్ ప్రేమను అమ్మాయి మీద చూపించాడో మనం అంతా చూసాం. కానీ లాస్ట్లో ఈ అమ్మాయి ఏమనింది, సో నాకు మీకంటే ఇమ్మాన్యుయల్ ఎక్కువ అని చెప్పింది. సో ఇక ఆ పడవ టాస్క్ అప్పుడు Kalyan ఏం చెప్పాడు, నాకు నేను ఏదైనా తప్పు చేసినా నాకు వెన్నంటే ఉండి Thanuja కరెక్ట్ చేస్తుందని చెప్పాడు, నాకు ఆమె ఉందని చెప్పాడు. కానీ ఈమెం చెప్తుంది, నాకు అసలు ఈ ఇంట్లో సపోర్టే లేదు అని చెప్తుంది అనమాట. ఇట్లాగా ప్రతిసారి ఇమ్మాన్యుయల్ కానీ అందరూ ఆల్మోస్ట్ హౌస్ మేట్స్ అంతా కూడా ఈ అమ్మాయిని సపోర్ట్ చేస్తూనే వచ్చారు. కానీ ఈ అమ్మాయి నాకు ఏ సపోర్ట్ లేదని అందరి ముందే చెప్తే ప్రతి ఒక్కరికి బాధ అనిపిస్తుంది. ఇక చాలామంది ఈ అమ్మాయిని నామినేట్ చేశారు. సో రమ్య కానివ్వండి, ఆయిషా కానివ్వండి, ఇక వైల్డ్ ఫైర్ స్టార్మ్స్గా వచ్చిన చాలామంది చేశారు, అందరూ వెళ్ళిపోయారు. ఇక దివ్య కూడా. సో దివ్యతో తను మాట్లాడింది కదా, మీరు మీ బాండింగ్ ఉంటే బయట పెట్టుకోండి అంతేకాని ఇంట్లోపల కదంటే ఈ అమ్మాయి పెట్టుకున్నది కూడా బాండింగే కదా. బాండింగ్స్ పెట్టుకోవడం తప్పు కాదు, కానీ ఈ అమ్మాయికి చెప్పిన వాళ్ళంతా కూడా వాళ్ళకి ఓటింగ్ అవన్నీ లేక వాళ్ళైతే బయటకు వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి ఆ బాండింగ్ ఉన్న ఓటింగ్ అనేది ఉంది కాబట్టి ఈ అమ్మాయి లోపలైతే ఉంది. బట్ ఏది ఏమైనప్పటికీ జర్నీ మాత్రము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా, అంటే నిన్నటి మీద ఈ రోజైతే చాలా ఎక్కువసేపు జర్నీలు చూపించినట్టు చాలా ఎఫెక్ట్ అయితే కనిపించింది. సో ఓవరాల్గా తను స్ట్రగుల్స్ ఫేస్ చేసో లేకపోతే what ever ఈ బాధలు పడి లేచి మళ్ళీ ఇక్కడ నిలబడడం అనేది నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. ఇక నెక్స్ట్ కళ్యాణ్ది ఈ అమ్మాయి ఏంటి అసలుకి నీది నాది ఇంత ఉంటుంది అని నేను అనుకోలేదంటే నిజంగా ఈ అమ్మాయికి తెలిసి మాట్లాడిందా తెలియక మాట్లాడిందా అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే సో ఆయన చెప్పినట్టు నేను 2-3 వారాలే కదా మన ఇద్దరం విడిగా ఉన్నింది, అంటే ఏం మాట్లాడుకోకుండా దాని తర్వాత అంతా నీ ఏవీలో నేనెందుకు ఉండను అని చెప్పి కళ్యాణ్ తర్వాత మాట్లాడతాడు కదా, నిజమే కదా. అప్పటి నుంచి వీళ్ళిద్దరూ ఇది లవ్ అని నేను చెప్పను, కానీ ఒక ఫ్రెండ్షిప్ బాండ్ అనేది స్టార్ట్ అయింది. ఎందుకంటే ప్రియా ఉన్నప్పుడే ఇది స్టార్ట్ అయింది. అంటే వాళ్ళు ఏదో ఒకటి అండము, వీళ్ళు ఇక Thanuja వచ్చి ఏంటి నువ్వు అట్లాగే చూస్తుంటే నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పడము, ఇక అప్పటి నుంచి కొద్దిగా స్టార్ట్ అయింది కదా. అంటే వీళ్ళ ఫ్రెండ్షిప్ బాండ్ అనుకోండి, ఏమైనా అనుకోండి. సో అదంతా ఎడిట్ చేసినప్పుడు సో అదొక స్టోరీ లాగా వీళ్ళైతే క్రియేట్ చేశారనమాట. సో ఇక ఆమె అయితే ఇంత మాట్లాడడం కానీ ఆ యొక్క లుక్స్ కానివ్వండి, వీళ్ళంతా ఎడిట్ చేసేది మనకు తెలుసు కదా, ఆ మ్యాజిక్, ఎడిటర్ మ్యాజిక్ అనేది నిజంగా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అక్కడ ఒక క్రియేట్ చేశారు, ఒక క్యూట్ బాండ్ని క్రియేట్ అయితే చేశారు. సో ఇదంతా లేదు అని చెప్పగానే ఇక కళ్యాణ్ మాత్రం అదేంటి నువ్వు అట్లా అంటున్నావు, మన ఇద్దరికి ఉంటుంది కదా, ఖచ్చితంగా నీ ఏవీలో నాది ఉంటుంది, నా ఏవీలో నువ్వు ఉంటావు కదా అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చేసారు. సో ఇక ఓవరాల్గా ఈ అమ్మాయి ఒక మంచి ఫైటర్ గాను what ever, ఇక మంచి లేడీ టైగర్ గాను ఇక మంచి ఏవీనైతే తను పొందుకునింది. సో ఇక టాప్ 1 పొజిషన్లో కూడా ఆల్మోస్ట్ దూసుకుపోతుందనే చెప్పాలి. అసలు ఇక్కడ జరిగే ప్రచారాలు చూస్తుంటే అసలుకి మామూలుగా ఆ పాలిటిక్స్లో కూడా అంత ప్రచారం జరగదేమో అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. సో బిగ్ బాస్ అంటే సామాన్యమైన విషయం కాదు, సీజన్ సీజన్కి కాంపిటీషన్ అయితే ఎక్కువైపోతుంది. అలాగే జనాలు కూడా అట్లాగే ఉన్నారండి. సో వాళ్ళని అసలుకి ఎట్లా చేస్తున్నారంటే ఆ ఓటింగ్ కోసం ఎన్నో స్ట్రగుల్స్ పడుతున్నారు బయట జనాలు. బట్ ఏది ఏమైనప్పటికీ ఎవరు ట్రోఫీ పొందుకోవాలనేది నిజంగా ఇంకొక 2 డేస్లో అయితే తేలిపోతుంది. బట్ ఈ అమ్మాయి జర్నీ మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇక సంజనా గారు కూడా ఒక మాట అనింది కదా, అంటే సీరియల్ యాక్టింగ్ ఏదో చేసిందని. అది తప్పేం కాదు, ఎందుకంటే ఈ అమ్మాయి బబ్లీ బబ్లీగా, ఆమె అక్కడ తప్పేం అనలేదు, బబ్లీ బబ్లీగా ఉంటుంది, ఆ హాసిని లాగా నవ్వుతూ ఉంటుంది.
నాగ్ సార్ ముందు ఇక్కడ హౌస్లో అయితే ఏడుస్తూనే అరుస్తూనే ఉంటుంది కదా. సో అప్పుడు అది చెప్పిన మాట, అంతేగాని అదేం తప్పుగా అయితే ఏమీ కాదు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి డేమాన్ పవన్. డేమాన్ పవన్ ఏవి ఆల్మోస్ట్ రీతు కంప్లీట్గా మనం అందరం అనుకుంటూనే ఉన్నాం. సో రీతు దాంట్లో డేమాన్ ఎలా ఉంటాడో డేమాన్ దాంట్లో రీతు కంపల్సరీ ఉండాల్సిందే కదా. బట్ ఎడిట్ చేసిన వాళ్ళు చాలా బాగా ఎడిట్ చేశారు. తన గొడవలు అవన్నీ, ఆ యొక్క మాటలు అవన్నీ అవేమీ చూపించకుండా చాలా ఫన్నీ వేలో ఆ ఎడిట్ చేసి చాలా బాగా చూపించారు. సో ఇక మంచి ఫ్రెండ్షిప్ బాండ్ అయితే తను క్రియేట్ చేసుకున్నాడు. సో తనకు చెప్పిన మాటలు కూడా తను ఏ యొక్క సైడ్ ఉంటే వార్ వన్ సైడ్ అన్నట్టుగా తను విజయాన్నే పొందుకుంటాడో గేమ్స్లో మాత్రం. సో తను వస్తున్నాడంటే అందరూ భయపడతారంటే నిజమే, తను వస్తున్నాడంటే అందరూ భయపడి తన గేమ్లో నుంచి తీసి పక్కన పెట్టేవాళ్ళు. సో గేమ్ విషయానికి వస్తే డెమాన్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. బట్ ఇక ఈ యొక్క ఫ్రెండ్షిప్ బాండ్ అనో లవ్ ట్రాక్ అనో దీనివల్ల కొద్దిగా డీవియేట్ అయ్యాడు. బట్ రీతుది ఏవీలో చూపించినంత వరకు మాత్రం సో దానివల్ల ఇన్ని రోజులు కూడా కంటిన్యూ అయ్యాడని కూడా కొంతమంది అనుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ జర్నీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో చూపించారు. ఫన్నీ వేలో చాలా బాగా చూపించాడు. అసలు ఇప్పుడున్నటువంటి ఫన్ను, ఇప్పుడున్నటువంటి అందరితో మాట్లాడే తత్వం ఇవన్నీ ఫస్ట్ నుంచి కానీ ఉంటే మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉండేది జర్నీ. సో ఏది ఏమైనప్పటికీ కామనర్స్గా అలాగే ఈ యొక్క సెలబ్రిటీస్ దాంట్లో ఫస్ట్ వాళ్ళ ఫ్రెండ్షిప్స్ అంతా ఉంటాయి కదా, వాళ్ళ తగాదాలు, ప్రియా కానివ్వండి, శ్రీజ కానివ్వండి, సో ఇక దివ్య, వీళ్ళందరితో తన బాండింగ్ చాలా బాగుండేది కాబట్టి వాళ్ళందరివి కూడా కొన్ని కొన్ని షార్ట్స్ అయితే పడ్డాయి కదా. సో రీతు కానీ రీతుతో ఫస్ట్ నుంచి లేదు. సో దాని తర్వాత నుంచి రీతు కళ్యాణ్కి అలాగే డెమాన్కి ఇద్దరికి కూడా మంచి ఫ్రెండ్ అయింది. సో వాటిల్లో అటు ఇటుగా చూపిస్తూ జర్నీని మాత్రం హైలైట్ చేశారు. తను అనుకున్న దానికంటే కూడా ఇంకా మంచి ఆ ఏవీనైతే క్రియేట్ చేశారని చెప్పాలి. సో డేమాన్ చాలా భయపడుతున్నాడు, అయ్యో అసలు నా ఏవీలో ఎవరు వస్తారు, అసలు ఎవరు రారేమో అన్నట్టుగా అనిపిస్తున్నాడు. బట్ ఏవీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇక వాళ్ళ అమ్మ వచ్చినటువంటి ఆ యొక్క సన్నివేశము, ఏంటమ్మా నువ్వు నన్ను చింటూ అన్నావు, ఇక చూడు వీళ్ళంతా నన్ను ఎక్కిరిస్తారు అని చెప్పి డేమాన్ చెప్పడము, ఇవన్నీ గుడ్ మెమరీస్. ఇక తను కూడా బిగ్ బాస్కి చెప్పిన మాట చాలా బాగుంది. సో ఇక నా జర్నీ నిజంగా బిగ్ బాస్ నుంచే స్టార్ట్ అయింది బిగ్ బాస్. సో ఇక నా జర్నీ నిజంగా నేను ఎన్నో నేర్చుకున్నాను. ఇక నుంచి నేను కూడా ఇంకా కొత్త వ్యక్తిలాగా ఒక మంచి పొజిషన్లోకి అయితే వెళ్తాను, ఇదంతా నీ వల్లే అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తారు కదా. ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కామనర్స్గా వచ్చిన వాళ్ళందరికీ ఇది ఒక ఐడెంటిటీ. ఎందుకంటే వీళ్ళు బయట ఎక్కడ ఉన్నా కానీ ఇంత ఎలివేషన్ అనేది రాదు, ఇంత కనిపించరు. సో వాళ్ళ పర్సనాలిటీని చూపించే షోనే బిగ్ బాస్ షో కాబట్టి మరి మీకేమనిపించింది, ఎవరి ఏవి బాగుందో మీరైతే కమెంట్ అయితే చేసేసేయండి. అలాగే ఓట్లు మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇంకా ఉండేది 1-2 రోజులు మాత్రమే కాబట్టి Compulsory votes and missed calls అయితే ఇచ్చుకోండి. సో ఇక Thanuja పుట్టస్వామి అని పేరు చెప్పగానే తను కూడా చాలా ఎమోషనల్ అయింది, మా నాన్నగారి పేరుతో చెప్పారని. సో ఇక డేమాన్ కూడా ఏవి నెక్స్ట్ లెవెల్లో అయితే అనిపించే. ఇక రేపు కళ్యాణ్ అలాగే సంజనా గారిది ఉంది. సో వీళ్ళది మాత్రం పాపం లీస్ట్లో I mean last day పెట్టారు కాబట్టి అయినా ఏవీలు మాత్రం అదిరిపోయాయనే చెప్పాలి ప్రతి ఒక్కటి కూడా. చూడాలి రేపు ఎలా ఉండబోతుందో అనేది. బట్ ఓట్స్ అలాగే మిస్డ్ కాల్స్ మాత్రం కంపల్సరీ ఇచ్చుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.